నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. తాజా త్వరలో జరగనున్న శాసనసభ ఎన్నికలకు సంబంధించి బనగానపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా బీసీ జనార్దన రెడ్డి నామినేషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో బీసీ జనార్దన రెడ్డితో పాటు ఆయన సోదరుడు బీసీ రాజారెడ్డి, మరో సోదరుడు బీసీ రామనాథరెడ్డి, అలాగే బీసీ జనార్దన రెడ్డి కుమారుడు, కుమార్తె, అలాగే బీసీ జనార్దన రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి అంటే వెరసి ఈ కార్యక్రమంలో బీసీ కుటుంబం సమిష్టిగా పాల్గొనడం జరిగింది. ఈ విషయాన్ని ఇప్పుడు ప్రస్తావించడానికి ఒక కారణం, ఇటీవల గత శాసనసభ ఎన్నికల్లో బీసీ జనార్దన రెడ్డి ఓటమి అనంతరం బీసీ సోదరుల్లో ఐక్యత అంతగా లేదని కొంత పొరపక్షాలు వచ్చాయన్నది క్షేత్రస్థాయిలో కొంతమేరకు వినిపించడం జరిగింది. ఎదుటిపక్షం వైపు నుంచి కూడా ఆ మేరకు ఇటీవలే ఆరోపణలు కూడా వెల్లువెత్తిన విషయం తెలిసిందే. ముఖ్యంగా మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి, బీసీ కుటుంబంలో రాజకీయంగా మనం గమనిస్తే బీసీ జనార్దన్ రెడ్డి కంటే కూడా రాజకీయాల్లో ముందుగా బీసీ రాజారెడ్డిని చెప్పుకోవాలి. ఆయన బనగానపల్లి గ్రామ పంచాయతీకి, మేజర్ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఒక టర్ము పూర్తి చేశారు. అలాగే బీసీ కుటుంబంలో బీసీ సోదరులందరికీ కూడా సౌమ్యులని, ఎదుటివారిని వారి ఆర్థిక స్తోమత, వారి సామాజిక హోదాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తారనే పేరుంది. ఈ కోణంలో ఇంకా బీసీ రాజారెడ్డి ఒక అడుగు ముందే ఉంటారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా తేడా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా పలకరిస్తుంటారు. కాగా గత శాసనసభ ఎన్నికల అనంతరం బీసీ జనార్దన్ రెడ్డి ఓటమి తర్వాత పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్న కార్యక్రమాల్లో కావచ్చు, చాలా వరకు బీసీ రాజారెడ్డి పాల్గొనడం నామమాత్రంగానే అనిపించిందని చెప్పుకోవాలి. ఈ కోణంలోనే బీసీ రాజారెడ్డి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు బీసీ జనార్దన్ రెడ్డికి కాస్త రాజకీయ కార్యక్రమాలకు సంబంధించి దూరంగా ఉన్నారు అన్న అభిప్రాయం కూడా క్షేత్రస్థాయిలో ఉండేదని రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్నారు. అలాగే ఇక బీసీ రామనాథరెడ్డి, ఆయన బహిరంగ వేదికలపై పాల్గొన్నప్పుడు తనకు సహజంగా రాజకీయాలంటే పెద్దగా ఆసక్తి లేదని తన సోదరుడు బీసీ జనార్దన్ రెడ్డి కోసం ముందుకు రావడం జరిగిందని పేర్కొంటున్నారు. ఏదేమైనా తాజా విషయానికి వస్తే ఇటీవలే 1-2 కార్యక్రమాల్లో బీసీ జనార్దన్ రెడ్డితో పాటు బీసీ రామనాథరెడ్డి, బీసీ రాజారెడ్డి ఒకే వేదికపై పాల్గొన్న తాజాగా నామినేషన్ సందర్భంగా ముఖ్యంగా దీనికి ముందు చెప్పుకోవాల్సింది ఇంకొకటి, బీసీ జనార్దన రెడ్డికి ఆయన కుమారుడికి కూడా మనస్పర్ధలు ఉన్నాయని ఒక అంశం తెరపైకి రావడం జరిగింది. ఈ అన్ని అంశాలకు ఫుల్ స్టాప్ పెడుతూ తాజా నామినేషన్ల పర్వంలో బీసీ జనార్దన్ రెడ్డి, ఆయన శ్రీమతి బీసీ ఇందిరారెడ్డి, అలాగే వారి కుమారుడు, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి కుమార్తె, ఇంకా రామనాథరెడ్డి కూడా సతీ సమేతంగా, అలాగే బీసీ రాజారెడ్డి సమిష్టిగా కుటుంబ సమేతంగా పాల్గొనడంతో తాజాగా బీసీ కుటుంబంలో మనస్పర్ధలు అనేవి లేవు, వారందరూ ఐకమత్యంగా ఉన్నారు అన్నదానికి ఒక కోణంగా, ఒక నిదర్శనంగా అభిప్రాయం వెల్లడవుతా ఉంది.